పెద్ద మనిషి యు చిన్న ఉదాహరణ చిన్న నారాయణ, devanand gudem, Pudur mandal, Vikarabad district. మా devanand gudem గ్రామంలో ఆ స్కూల్ సమీపంలో వాటర్ సమస్య చాలా రోజుల కూడా ఉన్నది. మిషన్ భగీరథ వాటర్ వస్తాయి, సరిపోవడం లేదు. పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి స్కూల్ పిల్లలకు కూడా లేవు. మరియు పెద్ద సమస్య ఇద్దరి కోసము నా సొంత నిధులతోటి మా అమ్మ మా నాయన చనిపోయారు. వాళ్ళ జ్ఞాపకార్థంగా బోరు నా సొంత నిధులతో వేయడం జరిగింది.
Devanand gudem గ్రామం లోపల ఇక్కడ కిందికి మీదికేరి కిందికేరి అని ఉంటుంది.
అన్న జర అడ్డం రాకుండా కొంచెం సైడ్లోకి సైడ్లో నుంచి పట్టుకోండి, అట్లా పట్టు.
కిందికేరి మన స్కూల్ దగ్గర వాటర్ ప్రాబ్లము ఉండే ఈ మిషన్ భగీరథ నీళ్లు కూడా కొద్దిగా ఆ టైంకు రావు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లంను వాళ్ళ అమ్మ నాయన నారాయణ అయ్యో చిన్న నారాయణ వాళ్ళ అమ్మ నాయన చనిపోయారు. నాయన ముందు చనిపోయిండు, తల్లి మొన్న మొన్న చనిపోయింది. వాళ్ళ జ్ఞాపకార్థంగా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్యను తీర్చినందుకు ఇక్కడ ఈ గ్రామం తరపున, devanand gudem గ్రామం తరపున, అట్లాగే ఈ గల్లీ తరపున కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నీళ్ళ కొరత ఉన్నటువంటి దాన్ని నీళ్ళ కొరతను తీర్చినందుకు ఈ గల్లీ తరఫున అట్లాగే మరొకసారి గ్రామం తరఫున ఆయనకు ప్రత్యేకమైనటువంటి యు చిన్ననారాయణకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాము.